అందరు బైబిల్ ఓపెన్ చేద్దాం. పౌలు గారు రోమీయులకు ఉత్తరాన్ని రాస్తూ 3వ అధ్యాయం. అందరు తీశారా? తీత్తేము అనండి. మరి తీశారు కదా, చదవండి. 10వ వచనం గూర్చి, 10వ వచనం నుండి ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, అండర్లైన్ చేయండి. వ్రాయబడి ఆల్రెడీ రాయబడిందంట. ఇందును గూర్చి ఆల్రెడీ రాయబడిందంట. అది ఏంటంటే, రాయబడింది ఏంటంటే, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు, గ్రహించేవాడు లేడు, దేవుని వెతికేవాడు లేడు. అది అండర్లైన్ చేయండి. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై. అందరూ పనికి మాలిన వాళ్ళు అయిపోయారా అని అంటే అవును అనే వాక్యం చెప్తుంది. చూడండి దయచేసి, మేలు చేయవాడు లేడు, ఒక్కడు కూడా లేడు, అందరూ అట. వారి గొంతుక తెరచిన సమాధి. ఈ మాటలు చెప్తూ తమ నాలుక మోసము చేయనది, వారి పెదవుల క్రింద సర్ప విషం ఉన్నది. డైరెక్ట్గా వచ్చినానికి వచ్చేస్తున్నాను, జాగ్రత్తగా వినాలి. ఇక్కడ లేడు లేడు లేడు, ఒక్కడు కూడా లేడని 6 సార్లు చెప్పేశాడు. ఎన్నిసార్లు? ఒకసారి నేను చెప్తాను, కౌంట్ చేయండి, నేను చదువుతాను. నీతిమంతులు లేడు లేడు 1, రెండోది ఒక్కడు కూడా లేడు 2, గ్రహించేవాడు ఎవడు లేడు 3, దేవుని వెతికేవాడు లేడు ఎన్ని 4, తర్వాత కింద 12 2 లైన్ మేలు చేయవాడు లేడు ఎన్నైని 5, ఒక్కడు కూడా. ఎన్నిసార్లు? లేడు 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 లేడు, ఇలా 6 సార్లు వచ్చింది. నీతిమంతులు లేడు, గ్రహించేవాడు లేడు, దేవుని వెతికేవాడు లేడు, మేలు చేసేవాడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఎందుకు చేస్తలేదంటే ఆన్సర్ అక్కడే ఉంది. 18వ వచనం చదవండి. ఎన్ని ఇవి ఎవడు లేడు, ఎవడు లేడని ఎందుకన్నాడంటే ఎవ్వడికి దేవుడు భయం లేదంట. బాగా వినాలి పాయింట్ మీరు. ఒక్కడు కూడా లేడా అని అంటే ఒక్కడు కూడా లేడు. ఎందుకు లేడు అని అంటే బైబిల్ చెప్తుంది వాళ్ళకి దేవుడు భయం లేదు. సరే, జాగ్రత్తగా విందాం. ఇంతకీ మాటలు వ్రాయబడి ఉన్నవి అన్నాడు కదా, ఇందును గూర్చి ఏం చేయబడ్డాయంట? రాయబడి ఉన్నాయి అన్నాడుగా. ఎక్కడ రాశాడు? కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం రాసుకోండి, చదవకండి. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం మొదటి 2 వచనాలు, అదే కీర్తనల గ్రంథం 53వ అధ్యాయము మొదటి 4 వచనాలు, కీర్తనల గ్రంథం 140వ అధ్యాయం 3వ వచనం. ఇక్కడ వ్రాయబడ్డాయి, పాత నిబంధనలో రాయబడ్డాయి ఎత్తి ఇక్కడ రాశాడు. అందుకే అది ఒక పారాగ్రాఫ్గా రాశాడు. క్రొత్త నిబంధనల రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10 నుండి 18 వచనాల మధ్య భాగం ప్యాసేజ్ లాగా రాశాడు. చూడండి, పైనున్న వాటి లైన్కి ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనాలకి గ్యాప్ ఉందా లేదా? కొంత రైట్ సైడ్కి జరిగిందా? జరిగిందా రైట్ సైడ్కి? మీ బైబిల్లో జరగలేదేటి? జరిగిందా? అంటే జరిగిందంటే అర్థం ఏంటి? గ్యాప్ ఇచ్చి రాశాడంటే అది ఖచ్చితంగా ఎక్కడ ఉంటుంది? పాత నిబంధనలో ఉంటుంది.
ఏమ్మా ఎక్కడుందో చెప్పాను నేను. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయము మొదటి 2 వచనాలు, కీర్తనల గ్రంథం 53వ అధ్యాయము మొదటి 4 వచనాలు, కీర్తనల గ్రంథం 140వ అధ్యాయము 3వ వచనం. అక్కడ ఉంటుంది. మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, సరేనా? టైం సరిపోదు కాబట్టి నేను చదివడం పెద్ద పని కాదు, కానీ టైం సరిపోదు కనుక ఆ మ్యాటర్ రాశాడు అక్కడ. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యారు అన్నాడండి. సరే, డైరెక్ట్ విషయానికి వస్తున్నాను, బాగా వినండి. నేను చేసిన తప్పు శ్రీను చేయకపోవచ్చు, వినాలి బాగా. శ్రీను చేసిన పొరపాటు గంగాధర మాస్టర్ చేయకపోవచ్చు, గంగాధర మాస్టర్ చేసిన పొరపాటు నూకరాజు బాబాయ్ చేయకపోవచ్చు, నూకరాజు బాబాయ్ చేసిన పొరపాటు ప్రసన్న చేయకపోవచ్చు. అర్థమైందా నా భాష మీకు? అంటే మేము తప్పిపోతే ఒక్కొక్కలము ఒక్కొక్క విషయంలో తప్పిపోయాం. ఆయన చేసిన తప్పు నేను చేయలా, అలాగే నేను చేసిన తప్పు ఆయన చేయలా. కానీ తప్పు అయితే జరిగింది, కానీ అందరూ తప్పు ఒకటి కాదు. ఇది ఫస్ట్ పాయింట్ మీరు నోటీస్ చేయాలి. కానీ భూలోకములో ఉన్న మానవులందరూ కలిసి చేసిన తప్పు ఇప్పుడు రాస్తున్నాడు. భూలోకములో ఉన్న మానవులందరూ కలిసి ఏకంగా చేసిన తప్పులు రాస్తున్నాడు దేవుడు. ఇందులో సీన్ గారు చేయలేదండి, నేను చేశానండి అనడానికి లేదట. గంగాధర మాస్టర్ చేశారండి, నేను చేయలేదండి అనడానికి లేదట. భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతి వాడు ఏకముగా అన్నాడు చూడండి అక్కడ. అందరూ చెప్పాలి, అందరూ త్రోవ తప్పేశారు. అందరూ ఏం తప్పేశారు? అందరూ ఏకముగా ఏం చేశారు? త్రోవ తప్పేశారు. ఆ మాట ఒక్కసారి బాగా నోటీస్ చేయాలి. అందరూ త్రోవ తప్పి ఏకంగా తప్పేశారు. ఇందులో నేను తప్పలేదంటానికి లేదంట. ఇప్పుడు విషయానికి వద్దాం. త్రోవ తప్పితే ఏంటి ప్రాబ్లం ఏంటి? మొదట అది అర్థం అవ్వాలి, తర్వాత సబ్జెక్టులోకి వెళతా. త్రోవ తప్పితే లాస్ ఏంటండి? మొన్న మధ్యకాలంలో ఆగున్న ట్రైన్ని కొట్టేసిందంట పోయి ఒక గూడ్స్ బండి. ఏమండి, దాని వెనకాల వచ్చేది దీన్ని కొట్టేసిందంట. మొత్తం ఎన్ని అయినాయి అప్పటికి? 3. మీరు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే న్యూస్ చూశాను, యూట్యూబ్లో కూడా చూశాను నేను. క్షతగాత్రులు కొంతమంది అయితే, మృతులు మరికొంతమంది, అటు ఇటు ప్రాణం కొట్టిమిట్టాడుతూ మరణించిన వాళ్ళు కొంతమంది. దాదాపు ఎట్టకేలకు 375కు చేరింది సంఖ్య. ఏంటిది? మృతుల సంఖ్య.
ఇప్పుడు నేను ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, దారి తప్పితే, మార్గం తప్పితే, త్రోవ తప్పితే ఏమండి ప్రాబ్లం ఏంటంటే, పట్టాలు తప్పితే ప్రాబ్లం ఏంటో అర్థమైతే, త్రోవ తప్పితే లాస్ ఏంటో మీకు తెలుస్తుంది. అర్థమవుతుంది మీకు? ట్రైను దాని మార్గం గుండా దాని ట్రాక్ మీదే వెళ్ళాలి. ఆ ట్రాక్ తప్పిందనుకోండి, పట్టాలు తప్పిందనుకోండి, ఏమవుద్ది అంటే ఏం చెప్తాం చెప్పండి? ప్రాణాలు పోతాయి. అంతకంటే భయంకరమైంది ఏంటో తెలుసా? త్రోవ తప్పడం. ఈ త్రోవ ఒక్కరు కాదంట, మహా అంటే 3 ట్రైన్లు త్రోవ తప్పే అంతే అక్కడ. కానీ భూమి మీద ఉన్న మనుషులు అందరూ ఈ ట్రైన్లన్నీ కూడా తప్పేసినాయి. నేను ట్రైన్ అండి, నేను తప్పలేదు, ట్రాక్లోనే ఉన్నాను అంటానికి లేదంట. అందరూ ట్రాక్ తప్పేశారు. అందరూ ఏమయ్యారట? అందరూ త్రోవ తప్పేశారు. ఏ విషయంలో ప్రభువా ఈ రాత్రి మాకు చెప్పండి, మళ్ళీ మేము ట్రాక్లోకి వస్తామంటే చెబుతా. ఏమండి, దారి తప్పినోడిని, త్రోవ తప్పినోడిని ఏమండి బైబిల్లో తప్పిపోయిన కుమారుని సందర్భంలో మెన్షన్ చేస్తాడు. నా కుమారుడు తప్పిపోయిన కుమారుడు. ఏం తప్పిపోయాడు? త్రోవ తప్పిపోయాడు. తిరిగి వచ్చేటప్పుడు తండ్రి ఏమంటాడు తెలుసా? నా కుమారుడు చనిపోయాడు, మరలా తిరిగి బ్రతికాడు. దారిలోకి వచ్చినోడిని ఏమంటున్నాడు? తిరిగి బ్రతికినోడు. త్రోవ తప్పినోడిని ఏమంటున్నాడు? మరణించాడు. త్రోవ తప్పిన వాడు చచ్చినోడు లెక్కనేశాడు. మళ్ళా తప్పు తెలుసుకొని దారిలోకి వచ్చినోడు ఏమంటున్నాడు? తిరిగి నా కొడుకు బతికేశాడు. మీరు బతుకుతానంటే నేను చెప్తాను, లేకపోతే నేను చెప్పే ఉపయోగం ఏముంది? బతుకుతారా చచ్చిపోతారా? బతకాలని ఆశ ఉందా? బతకదాం, వెళ్ళిపోదాం. అయితే త్రోవ తప్పటం ఎంత ప్రమాదం ట్రైన్ ఎగ్జాంపుల్ చెప్పాను నేను మీకు, అది మాత్రం మిస్ అవ్వద్దు, అది మీ మనసులో పెట్టుకోండి. ఇంతకీ అందరం మనం అందరమా అంటే నేనున్నాను అందులో, నేనున్నాను మీరు అనుకోండి. అలాగా ఖచ్చితంగా మనం అందరం ఉంటాం. నేను ఈ మాటలు చెప్పిన తర్వాత నేను లేను అని మీరు అనుకోలేరు అక్కడ. ఎందుకంటే ఆ మాట అన్నది నేను కాదు, సాక్షాత్తు దేవుడు అన్నాడంటే, అయితే ఖచ్చితంగా ఆయన అన్నాడంటే అందరూ ఏమైపోయి ఉంటారు? దారి తప్పేసి ఉంటారు, త్రోవ తప్పేసి ఉంటారు. ఏ విషయాల్లో మనం త్రోవ తప్పాం? అందరం కలిసి ప్రపంచంలో ఉన్న మానవాళంతా ఏ ఏ విషయాల్లో దారి తప్పాం, త్రోవ తప్పాం ఇప్పుడు చూద్దాం. నంబర్ 1, బైబిల్ ఓపెన్ చేద్దాం.